దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరొకసారి చెప్తారా? హల్లెలూయా. ఇక్కడ వ్యర్థము అనే దాని కొరకు ఈ యొక్క సమయంలో ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు. ఈ కీర్తన జ్ఞానైన సొలొమోను రాసినట్లుగా మనకు తెలుస్తుంది. ఇది యాత్రా కీర్తన అని కూడా అంటారు. జ్ఞానైన సొలొమోను అన్ని రంగాల్లో ఆరు తీరినవాడు. ఆయనకి పలానా తెలియదు, పలానాది అతనుకు రాదు అనే విషయము కాదు, కానీ అంతటి ఆ లోకజ్ఞాని ఇప్పటికి కూడా ఈ ప్రపంచంలో పుట్టలేదు. జ్ఞానం ఎలా వస్తుంది? దేవుణ్ణి అడిగితే జ్ఞానం వస్తుందని యాకోబు పత్రికలో రాయబడ్డది. ఈ రోజున నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే దేవుణ్ణి అడగండి. ఒక రోజున ఈ సొలొమోనికి ఇంత జ్ఞానం రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, తన తండ్రి చనిపోయిన తర్వాత పరిపాలన ఎలా చేయాలో తెలియని స్థితిలో ఉండే సమయంలో ఒక రోజున ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నాకు మంచి వివేకములు తెలివినిచ్చే జ్ఞానమును ఇవ్వమని దేవుణ్ణి అడుగుతున్నాడు. ఒకరోజు దేవుడు ప్రత్యక్షమై, సొలొమోను నీకేం కావాలంటే దేవుడు అడుగుతున్నాడు సొలొమోను, సొలొమోను ఏం కావాలి నీకు అంటే, నాకు జ్ఞానం కావాలయ్యా అని దేవుణ్ణి అడుగుతున్నాడు. ఈ రోజున నా ప్రియమైన వాళ్ళారా, జ్ఞానం మనిషికి చాలా అవసరం. జ్ఞానం లేనివాడు ఏం చేస్తాడో తెలియని స్థితి. జ్ఞానవంతురాలైతే తన ఇల్లుని కట్టుకుంటుంది. అదే మూడురాలైతే తన చేతులతో తన కుటుంబాన్ని పంట పెంట కుప్పలా చేసుకుంటుంది, ఊరు బరుగుతుంది. ఈ రోజున చాలామంది జీవితాల్లో జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానం ఎలా వస్తుందని బైబిల్ చెప్తుందంటే దేవుని ద్వారా వస్తుంది.
లోకంలో చాలామంది జ్ఞానులు ఉండొచ్చు. ఒకవేళ ఆ జ్ఞానం లోక సంబంధంగా పనికొస్తుంది, కానీ దైవ జ్ఞానం కావాలి. ఈ దైవ జ్ఞానం ఏంటంటే ఏది మంచో ఏది చెడో, ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో, ఎలా మాట్లాడాలో ఎలా మాట్లాడకూడదో నిన్ను ఒక ఉన్నతంగా నడిపించేదే అది దైవ జ్ఞానము. హల్లెలూయా. అయితే ఈ జ్ఞానైన సొలొమోను అద్భుతంగా ఈ నూట ఇరవై ఏడో కీర్తన స్పష్టంగా ఆయన అనుభవాలతో నుంచి రాస్తున్నాడు. నేను మరలా చదువుతాను. యెహోవా ఇల్లు కట్టించలేని ఎడల దాన్ని కట్టేవారు ప్రయాసము వ్యర్థమే. అంటే ఇక్కడ బాగా మీరు గమనించినట్లుగైతే జ్ఞానైన సొలొమోను కొన్ని దినాల వరకు కూడా దేవుణ్ణి ఘనపరిచాడు. అద్భుతంగా దేవుని కొరకు ఘనమైన మందిరాన్ని కట్టాడు. దేవుణ్ణి విడిచిపెట్టేసి భ్రష్టుడైపోయాడు. తర్వాత తెలుసుకుంటున్నాడు, దేవుడు లేకపోతే ఏది మనం చేసినా అది వ్యర్థమే. ఈరోజు నా ప్రియమైన సంగమా, దేవుడు లేకుండా, దేవుడుకు సహాయం లేకుండా, దేవుడు ఏది మాకు చేయలేదు అనేసి అని నీ బలం మీద నీ జ్ఞానం మీద నీవు ఆధారపడి ఉన్నట్లుగైతే జాగ్రత్త, అది వ్యర్థమైపోతుందంట. అంటే జ్ఞానైన సొలొమోను అద్భుతంగా చెప్తున్నాడు, యెహోవా అంటే దేవుడు ఇల్లు కట్టించకపోతే దాన్ని ఎవ్వరు కట్టినా కూడా ఆ యొక్క ఇల్లు కావచ్చు, వివాహం కావచ్చు, కుటుంబం కావచ్చు, అవన్నీ వ్యర్థమైపోతాయి. ఈ రోజున దేవుని సన్నిధిలో ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నా పరిణయం, నా యొక్క ఎటువంటి సలహా, నా కృప లేనిదే మీకేమీ జరగదు. ఒక రోజున ఆదికాండం పదకొండు అధ్యాయంలో మనకు కనబడుతుంది, దేవుడు అవసరం లేదులే అనేసి అని అక్కడికి ఇక్కడికి మనం చెదిరిపోకుండా ఒక పట్టణాన్ని మనం కడదాం అని వారు ఒక ప్లానింగ్ చేశారు. అది ఒక ఎత్తైన మైదానం మీద ప్రిపేర్ చేసుకున్నారు, స్థలాన్ని చూశారు. ఆ ఎత్తైన మైదానం మీద ఒక గోపురాన్ని కట్టాలని వారు ఆలోచన కలిగి ఉన్నారు. ప్రపంచమంతా కూడా ఆ రోజుల్లో ఒకే భాష ఉండేది. ఆ ఒకే భాష కలిగిన వారు ఉండేది కాబట్టి వారు ఏదైనా చేయగలరనే ఒక దృక్పథం, కృషితో, పట్టుదలతో ఎంతగానో ఉండేవారు. అలాంటి సమయంలో ఏం చేశారంటే ఆ ఎత్తైన మైదానం మీద వారు ఒక గోపురాన్ని కట్టారు. ఆ గోపురము ఏంటంటే నిజ దేవుణ్ణి మర్చిపోయి మనము ఆకాశమును సు- ఆరాధిద్దామని, లేక అటు ఇటు చెదిరిపోకుండా మనం ఇక్కడే ఉందామని వారు ఒక ఆలోచన కలిగి ఉన్నారు. అయితే దేవుడి లేకుండా ఏది చేసినా అది ఏమవుతుందంట? వ్యర్థమైపోద్ది. ఈ రోజున దేవుడు లేకుండా నువ్వు ఒకవేళ జీవించినా, దేవుడు లేకుండా నువ్వు బ్రతికినా, దేవుడు లేకుండా నీవు ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళినా అది వ్యర్థమైపోతుంది. దేవుడు లేకుండా వారు పని ప్రారంభించారు, దేవుడు లేకుండా వారు గోపురాన్ని కట్టారు, దేవుడు లేకుండా వారు సొంత నిర్ణయాలు తీసుకున్నారు. ఏం జరిగింది? బాబేలు గోపురము తారుమారు చేసేసాడు. ఎవరు? దేవుడు. ఈ రోజున నా ప్రియమైన వాళ్ళరా, దేవుడు లేకుండా మన జీవితాల్లో, మన కుటుంబంలో ఏదైనా మనము చేయకూడదు. ఒకవేళ చేస్తే అది వ్యర్థమైపోద్దని సొలొమోను చెప్తున్నాడండి. హల్లెలూయా. యెహోవా పట్టణమును కాపాడి కాపాడని ఎడల దాని కావలు కాయవారు మేలుకొని ఉండు- ఉండుట వ్యర్థమే. దేవుడు నిన్ను కాపాడకపోతే నీ ఇల్లుని కాపాడాలన్నా, నీ పట్టణాన్ని కాపాడాలన్నా దేవుడే కాపాడాలి. ఒకవేళ దేవుడే కాపాడకుండా, దేవుడు అవసరం లేదు, నాకున్న డబ్బును బట్టి నేనేం చేస్తాను, పది మంది సెక్యూరిటీ గార్డుని పెట్టుకుంటాను, పది మందిని నేను ఇంటి చుట్టూరు కూడా పెట్టుకుంటాను, నా దేహానికి నా యొక్క సంరక్షకులను ఏర్పాటు చేసుకుంటాను అంటే, దేవుడు కాపాడకపోతే నువ్వెంత కావలు కాసేవారు నువ్వు పెట్టుకున్నా కూడా అదంతా కూడా వ్యర్థమైపోతుందని దేవుని వాక్యము చెప్తుందండి. హల్లెలూయా. కాబట్టి ప్రసంగి రాసిన గ్రంథములో కూడా ఒక మాట ఉంటుంది. ఒకటి రెండు మీరు చదివినట్లుగైతే, ప్రసంగి ఒకటి రెండు,
వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు.
వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు,
చెప్పుచున్నాడు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థము.
సమస్తము వ్యర్థమే. హల్లెలూయా. సమస్తము వ్యర్థమే అని చెప్తున్నాడు. ఈ రోజున నేను ఈ లోకంలో కానీ నా పరుగు వ్యర్థంగా పరుగెత్తట్లేదనేసి అని ఒక గొప్ప దైవజనుడు చెప్తున్నాడు. అతని పేరే ఏం పేరు చెప్తారా? నా పరుగు వ్యర్థంగా పరుగెత్తట్లేదు అని చెప్తున్నాడు. అతని పేరేంటి బైబిల్లో? అపోస్తులుడైన పౌలండి. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, నేను పరుగెట్టే పరుగు వ్యర్థంగా పరుగెత్తట్లేదు. ఈ రోజున నీవు నీ జీవితం వ్యర్థంగా గడపకూడదు.
వ్యర్థంగా పరుగులు తీయకూడదు. నువ్వు పరుగట్టే పరుగు, నువ్వు చేసే భక్తి, నువ్వు చేసే ఆరాధన దేవునికి గొప్ప ప్రయోజనకరంగా నీ జీవితానికి, నీ కుటుంబానికి మారాలి. హల్లెలూయా. ఈ రోజున నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ విధంగా జ్ఞానైన సొలొమోను వ్యర్థంగా పరుగొట్టాడు. అనేకమైన అన్య స్త్రీలు వివాహం చేసుకున్నాడు. ఏడు వందల భార్యలు, మూడు వందల ఉపపత్నులను చేసుకొని వ్యర్థంగా పరుగెత్తి ఏదేదో ఉందనేసని, ఏదేదో కావాలని, ప్రపంచమంతా చూడాలని, అనుభవించాలనుకున్నాడు. మొత్తానికి తేలిన ఫలితం ఏంటంటే ఈ లోకంలో ఉన్నదంతా కూడా చెప్పాలా వ్యర్థమే. సూర్యుడి కింద ఉన్నదంతా కూడా వ్యర్థమని చెప్తున్నాడండి. హల్లెలూయా. యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఇరవయో వచనం చదువుతారా? యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఇరవయో వచనం. యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఇరవయో వచనం.
వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము
వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ప్రయోజనమైందని
నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా?
తెలుసుకొని కోరుచున్నావా? హల్లెలూయా. రెండోది ఏంటంటే అండి, క్రియలు లేని విశ్వాసం ఏంటంటండి,
నిష్ఫలం.
క్రియలు లేని నిస్ క్రియలు లేని విశ్వాసము నిష్ఫలం. క్రియలు లేకపోతే, క్రియలు లేని విశ్వాసం వ్యర్థమే. ఈ రోజున నా ప్రియమైన వాళ్ళారా, క్రియలు, నీ క్రియలు మంచిగా ఉండాలి. ఆ క్రియలు లేకుండా ఒకవేళ నువ్వు బ్రతికినట్లుగైతే నువ్వు వ్యర్థంగా బ్రతుకుతున్నావని అర్థం. హల్లెలూయా. ఇప్పుడు యేసుక్రీస్తు నువ్వు నమ్ముకున్నావు, ఆయన నిన్ను ఆరాధిస్తున్నావు అంటే నీ క్రియలు ఎలా ఉండాలా? విశ్వాసముతో కూడినట్లుగా ఉండాలా. విశ్వాసముతో కూడిన క్రియలు నీలో లేకపోయినట్లుగైతే వ్యర్థము. విశ్వాసము లేని క్రియలు వ్యర్థము, అది మృతం, అంటే చచ్చిపోయిన శవంతో సమానమని దేవుని వాక్యం చెప్తుంది. ఈరోజు నా ప్రియమైన సంగమా, సహోదరి సహోదరులారా, వ్యర్థంగా మనం పరుగెత్తకూడదు. వ్యర్థమైన క్రియలు మనలో ఉండకూడదు. విశ్వాసపూర్వమైన క్రియలు ఉండాల. అంటే విశ్వాసముతో కనుపరచగలిగిన క్రియలు నీకు ఉండాల.
ఒక రోజున యేసుక్రీస్తు వారు ఒక చిన్న సందేశం ఏదో చెప్తునేటప్పుడు ఆయన ఇలాగైతే ఎవరు మారుతారు అంటే యేసు ప్రభు ఏంటంటారు? ఇది మనుషులకైతే అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. అంటే మనుషులకు అసాధ్యమైన వాటిని దేవుడు సాధ్యపరచగలిగిన దేవుడై ఉన్నాడండి. ఈ రోజున ఏదైనా జరగదని, ఇది అవ్వదని, ఇంతేలే అని అనేకమైన విధాలుగా నువ్వు బాధపడుతున్నావేమో కుమార్తె, దేవుడు అంటున్నాడు, ఇది మనుషులకు అసాధ్యం కానీ నాకు సమస్తము సాధ్యమే. నా యందు విశ్వాసం ఉంచేవాడు నిత్య జీవం పొందుతాడు. హల్లెలూయా. నా యందు విశ్వాసం ఉంచుట ద్వారా వారికి ఏది ఇష్టమో నేను ఇస్తానంటున్నాడు. నా యందు విశ్వాసం ఉంచుట ద్వారా అద్భుతమైన కార్యాలు మీ జీవితాల్లో చూస్తారు. హల్లెలూయా. ఈ రోజున నీ విశ్వాసం ఎలా ఉంది? వ్యర్థముగా ఉందా? మృతంగా ఉందా? వ్యర్థమైన క్రియల చేత భ్రష్టత్వంతో నింపబడి ఉందా? జాగ్రత్త. ఈరోజు ప్రభు చెప్తున్నాడు, నీ విశ్వాసము చాలా బలముగా ఉండాలి. హల్లెలూయా. ఈ రోజున నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అబ్రహాము విశ్వాసము చాలా బలమైనది. హల్లెలూయా. దేవుడు పిలిచాడు. ఎవరిని పిలిచాడు? అబ్రహామును పిలిచాడు. ఏమని పిలిచాడు? నీ దేశము నుంచి, నీ బంధువుల యొద్ద నుంచి నీవు లేచి నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళాలి అంటే వెంటనే దేవుడు ఏమైనా అడ్రస్ చెప్పాడా? దేవుడు ఏమైనా ప్లేస్ చెప్పాడా? దేవుడు ఏమైనా ఆ యొక్క మార్గం చెప్పాడా? ఏమీ చెప్పలేదు. ఏమీ చెప్పకముందే దేవుణ్ణి నమ్మాడంట. హల్లెలూయా. యెహో అబ్రహాము దేవుణ్ణి నమ్మును, అది అతనకు నీతిగా ఎంచబడ్డదంట. నువ్వు పాపిష్టమైన విధంగా ఉన్నావేమో, మనుషులు నమ్మి నువ్వు మోసపోవచ్చు, మనుషులు నమ్మి నువ్వు అపవిత్రుడు అయిపోవచ్చు, మనుషులు నమ్మి నువ్వు పాడైపోవచ్చు. కానీ నా దేవుణ్ణి నమ్మితే అది నీకు నీతిగా మార్చబడుతుంది. నా దేవుణ్ణి నమ్మితే అది పవిత్రంగా మార్చబడుతుంది. నా దేవుణ్ణి నమ్మితే నువ్వు పవిత్రుడుగా అవుతావు. మనుషులు నమ్మితే నువ్వు మోసపోవచ్చు, మనుషులు నిన్ను మోసం చేయవచ్చు, మనుషులు నిన్ను పాడు చేయవచ్చు, మనుషులు ద్వారా నీకు అపవిత్రత కలగవచ్చు. కానీ దేవుణ్ణి నమ్మితే, దేవుణ్ణి నమ్మితే, దేవుణ్ణి నమ్మితే, అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతని జీవితానికి నీతిగా మార్చబడ్డాది.
నువ్వు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచు, నువ్వు కూడా దేవుని నమ్ము, నీ జీవితం కూడా నీతిగా మార్చబడుతుంది. హల్లెలూయా. ఈ రోజున నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వ్యర్థంగా అబ్రహాం పరుగు పెరగత్తలేదు, వ్యర్థమైన క్రియలు చేయలేదు, విశ్వాసముతో పరిగెత్తాడు. ఈ రోజున మనము ఎవరిని చూస్తూ ప్రయాణం చేయాలంటే అబ్రహాము దేవుణ్ణి చూస్తూ ప్రయాణం చేశాడు. ఈరోజు నువ్వు కూడా ఎవరిని చూసి ప్రయాణం చేయాలంటే విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించుచున్న యేసు వైపు చూస్తూ ఓపికతో మీరేం చేయాలంటండి? పరిగెత్తాలి. హల్లెలూయా. విశ్వాసమునకు కర్త ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. విశ్వాసులందరికీ తండ్రి ఎవరంటే అబ్రహాము. ఈ రోజున అబ్రహాము విశ్వాసమును మనము మనం ఏంటంటే అబ్రహాం విశ్వాసమును మనము జాగ్రత్తగా చూసి నడుచుకోవాలి. విశ్వాసానికి కర్త అయిన దేవుని వైపు చూస్తూ నడవాలి. హల్లెలూయా. ఈ రోజున అలా నువ్వు నడిస్తే నీ జీవితంలో ఒక బలమైన కార్యాలు ప్రభు జరిగిస్తాడు. హల్లెలూయా. విశ్వాసం లేకుండా బ్రతుకుతున్నావా? విశ్వాసం నీకు ఉండాల. అవిశ్వాసులు బట్టి దేవుడు ఏ కార్యాలు కూడా చేయలేడండి. నీలో విశ్వాసం ఉండాలి. నీకు స్వస్థత రావాలన్నా, నీ ఇంట్లో కార్యాలు జరగాలన్నా, ఏదైనా అద్భుతాలు జరగాలన్నా నీలో అవిశ్వాసం ఉండకూడదు. ఏముండాలా? విశ్వాసం ఉండాలి. హల్లెలూయా. ఆ విశ్వాసం నీలో ఉందా? దేవుడు వచ్చినప్పుడు దేని కనుగొంటాడంట? దేని కనుగొంటాడు? బంగారాన్న, వెండినా, విశ్వాసాన్న? విశ్వాసాన్ని కనుగొంటాడు. విశ్వసించేవారు ఉన్నారా? విశ్వసించేవారిని చూసి విశ్వసించిన వారు ఎక్కడున్నారని వారిని కనుగొంటాడంట ఆయన. హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో విశ్వాసం లేకపోతే అసలు ఆ దేవుడు కనుగొనే లిస్టులో నీ పేరు ఉండదో. ఈ రోజున విశ్వాసానికి కర్తయో దాన్ని కొనసాగించుచున్న యేసు వైపు ఎప్పుడైతే నువ్వు చూస్తూ నమ్మకంగా బ్రతుకుతావో ఆయన వచ్చేటప్పుడు నిన్ను ఆయన గుర్తిస్తాడు, నిన్ను ఆయన కనుగొంటాడు, నిన్ను ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన రాకడ సమయంలో నువ్వు ఎత్తబడతావు. ఈ రోజున అలాంటి కృప నీకు రావాలంటే విశ్వాసంలో బలహీనుడు అయిపోకూడదు.
విశ్వాసంలో సమస్యలు పడిపోకూడదు, విశ్వాసంలో కృంగిపోకూడదు, విశ్వాసంలో ఒక బలమైన ఆయుధం ధరించాలి. హల్లెలూయా. మనకి దేవుడు ఎంత విశ్వాసం ఉంటే కార్యం చేస్తానని చెప్పాడు? ఎంత విశ్వాసం ఉంటే అద్భుతాలు చేస్తానని చెప్పాడు? ఆవగింజ ఎంత సైజు ఉంటుంది? మన ఇండియా ఆవాలు అయితే చాలా పెద్దవే, జెరూసలేం ఆవాలు చాలా చిన్నవే. ఆవగింజంత విశ్వాసము ఉంచితే ఖచ్చితంగా నీ జీవితంలో ఆయన అద్భుతాలు చేస్తాడు. తోమా నమ్మలేదు. తోమా అవిశ్వాసం చేత నేను ఆయన యొక్క గాయాల్లో వేలు పెడితే కానీ నేను నమ్మనే నమ్మను అని అంటున్నాడు. లేదు, మేము యేసయ్యను చూసాం, లేదు ఆయనే అని చెప్పినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మలేని వ్యక్తి ఎవరంటే తోమా. ఒక రోజున ఎనిమిది దినముల తర్వాత యేసుక్రీస్తు వారు ప్రత్యక్షమయ్యాడు. ఎవరి మధ్యన? తోమా ఉండే మధ్యన. తోమా ఆ యొక్క ఇంటిలో ఉండేటప్పుడు తోమాత అంటున్నాడు, అయ్యా నీ వేలు పెట్టిన గాయాలు చెక్ చేయి. అప్పుడు యేసుక్రీస్తు వారు ఒక మాట అంటాడు, చూచి నమ్మిటి కంటే చూడక నమ్మిన వారే ధన్యులు. ఇక్కడ ఫ్యాన్ ఉంది, నువ్వు చూసావు, నమ్మావు, అది పెద్ద థ్రిల్లే థ్రిల్ ఏం లేదు. ఇక్కడ మైక్ ఉంది, చూసావు, అది పెద్దగా లే లేనప్పుడు కూడా నమ్మడమే. అంటే నీ జీవితంలో దేవుడి కార్యం చేయకపోయినా కూడా చేస్తాడని నమ్మడమే అదే బలమైన విశ్వాసము. హల్లెలూయా. అలాంటి విశ్వాసం మన జీవితాల్లో ఉండాలి. ఏదో చూసి నమ్మి నమ్మమంటే నువ్వు నమ్మడం ఏంటి? దాని పని దాని అమ్మన్నా, దాని పని దాని అన్నా నమ్ముతాడు. అసలు అద్భుతమే జరగలేదు నీ నీ కుటుంబంలో, కానీ రేపు తప్పకుండా నా దేవుడు నిశ్చయంగా అద్భుతం చేయబోతున్నాడు అని నమ్మాల. అది విశ్వాసం అంటే. నీకు బాగలేదు, జ్వరం వచ్చింది, తప్పకుండా దేవుడు నన్ను ఈ జ్వరం నుంచి విడిపిస్తాడు అని నమ్మాలి. అది విశ్వాసం అంటే. హల్లెలూయా. మూడోదిగా నేను చెప్పి వాక్యాన్ని ముగించాలని కోరుకుంటున్నాను. మూడోదిగా యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనం చదువుతారండి. ఒకటి ఇరవై ఆరు.
మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం.
ఎవడైనా
ఎవడైనా నోటికి కళ్ళము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకు మోసపరుచు కొనుచు
భక్తి గలవాడనని అనుకొనినా
ఎడల వాడి భక్తి వ్యర్థమే. ఒకటి ఇరవై ఆరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన చర్చిలో కొద్దిగా వినిపించలేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు, వాళ్ళ కొరకు రేపు అంశం ఇచ్చేద్దాం. హల్లెలూయా. జకారియా లాంటి వాళ్ళకి, జీవన్ లాంటి వాళ్ళకి, ఎవరండి జీవన్ లాంటి వాళ్ళకి, జకరియా లాంటి వాళ్ళకి, మన అయ్యగారు లాంటి వాళ్ళకి అంశం ఇచ్చేద్దాం. హల్లెలూయా. చెప్తారా? గట్టిగా చెప్తారా? దేవునికి మహిమ కలిగిన వాళ్ళు చెప్తారా? హల్లెలూయా. యాకోబు ఒక శ్రేష్టమైన వర్తమానాన్ని చెదిరి ఉన్న పన్నెండు గోత్రాలకు శుభమని చెప్పి వ్రాస్తున్నాడు. ఏమని వ్రాస్తున్నాడంటే, ఎవడైనను వాడి అధికారైనా, రాజైనా, సేవకుడైనా, గొప్పవాడైనా, సంఘములో ఉన్నతమైన స్థితిలో కలిగిన వాడైనా, మంచి హోదాలో ఉన్న ధనవంతుడైనా, పేదవాడైనా, దరిద్రుడైనా, ఎవడైనా ఎవడైనా సరే నోటికి కళ్ళం పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు బత్తి కలగవాడని అనుకుంటే వాడి బత్తంతా కూడా వ్యర్థమేనంట. కళ్ళం అంటే ఏంటండి? కళ్ళం కళ్ళం అంటే ఏంటి? ఇప్పుడు మంచి తోట వేసిన తర్వాత చిక్కుడుకాయ పోదో లేకపోతే బెండకాయ ఏదో దున్నినప్పుడు ఈ యొక్క ఆవులు గేదెలు ఉంటాయి కదా, దానికి మూతికి కళ్ళం పెడతారు ఇలాగా. ఎందుకు కడతారు కళ్ళం? ఎందుకు కడతారండి? అది చెప్పాలి చెప్పాలి ఎందుకు పెడతారు కళ్ళం? ఎందుకు పెడతారు? ఆలోచిస్తున్నారటండి, ఎందుకు పెడతారండి? అది ఒకవేళ తినేస్తుందేమనేసి అని. కొన్ని పోకిరి కుక్కలు ఉంటాయి. పోకిరి కుక్కలు తెలుసా అమ్మ? తెలుసా? పోకిరి కుక్కలు ఉంటాయి.
పిచ్చి కుక్కలు ఉంటాయి. పో పిచ్చి పిచ్చి కుక్క కళ్ళం వేయగలం అంటే అయ్యేవాడికే నేను బాగా తినేస్తుంది. పిచ్చి కుక్క కాదు, పోకిరి కుక్కలు ఉంటాయి. అవి బజార్లోకి యజమాని తీసుకెళ్లే ముందు దానికి ఏంటంటే కళ్ళమును పెడతాడు మూతికి. పొరపాటును యజమాని ఎవరితోనైనా మాట్లాడే సమయం ఎవరినన్నా కరిసేస్తుందేమనేసాను. ఈ రోజున కుక్క కళ్ళం పెట్టుకోమని చెప్పట్లేదు, గేదెలకు పశువులకి కళ్ళం పెట్టుకోవడం చెప్పట్లేదు, నీ నోటికి పెట్టుకోమని చెప్తున్నాడు దేవుడు. హల్లెలూయా. ఎందుకంటే ఎవడైనను ఎవడైనను నోటికి కళ్ళము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడని అనుకుని ఎడల వాడు భక్తి అంతా కూడా వ్యర్థమేనంట. నీ మాటలు ఎలా ఉండాలంటండి? మంచిగా ఉండాలి. వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదు, పనికిమాలిన మాటలు మాట్లాడకూడదు. ఒకవేళ నువ్వు ప్రభువుని నమ్ముకునేటప్పుడు ఏమైనా వాడు తాడు తీసేస్తా అనేవాడు. ఎప్పుడు? ప్రభుని నమ్ముకున్నప్పుడు. ఇప్పుడు ప్రభుని నమ్ముకున్నప్పుడు కూడా నువ్వు తాడు తీసేస్తానంటే నువ్వు వ్యర్థమైన మాటలు నువ్వు ఆడుతున్నావు అని అర్థం. అంటే నువ్వు భక్తి కలిగిన వాడివని, ఒకవేళ భక్తి కలిగిన స్త్రీవని ఒకవేళ నీకు నీవు మోసపరుచుకుంటున్నావు తప్ప కానీ నీ భక్తి మాత్రము వ్యర్థమే. అందుబట్టే దేవుడు అంటున్నాడు, నీ నోటికి కళ్ళమును పెట్టుకో. ఒకవేళ పెట్టుకోకుండా ఇష్టం వచ్చినట్లు ఒకవేళ నువ్వు మాట్లాడితే జాగ్రత్త, నువ్వేం చేస్తావంటండి చెప్పండి? మోసపోతున్నావు. ప్రార్థించినా భక్తి చేసినా మన నోటి మాటలు పెట్టి కూడా దేవుడు ఏం చేస్తాడండి? ఏది పడితే అది అనేయకూడదు. వాళ్ళు ప వాళ్ళు పడుతున్నారులే, వాళ్ళు భరిస్తున్నారులే, వాళ్ళు వస్తున్నారులే చెప్పాలా? మా ఆవిడే కదా ఏమన్నా పర్వాలేదు, నా భర్తే కదా ఏమన్నా పర్వాలేదు, నా పిల్లలే కదా ఏమన్నా పర్వాలేదని ఒకవేళ వ్యర్థంగా నువ్వు మాట్లాడితే ఈ రోజున ప్రభు వాక్యం చెప్తుంది, ఎవడైనా తన నోటికి కళ్ళం పెట్టుకోకపోతే వాడు భక్తిపరుడని నటిస్తున్నాడు తప్ప కానీ వాడి భక్తి అంతా వ్యర్థమేనంట. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున నా ప్రియమైన సంగమ సహోదరి సహోదరులరా, నువ్వు ఏం చేయాలంటే యేసుక్రీస్తు వారికి నువ్వు ప్రార్థన చేస్తున్నావు. అదే నోటితో అదే నోటితో ఏం చేస్తున్నావు? స్తోత్రం చెప్తున్నావు. అదే నోటితో ఏం చేస్తున్నావు? పాటలు పాడుతున్నావు.